C news వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. యువత మత్తు జోలికి వెళ్ళవద్దు. నషాముక్త్ భారత్ అభియాన్ వారోత్సవంలో భాగంగా విద్యార్థులు, మెప్మా సిబ్బందితో ప్రతిజ్ఞ పోస్టర్ ఆవిష్కరణ. యువత మత్తు జోలికి వెళ్ళవద్దని పలువురు అధికారులు సూచించారు. మంగళవారం నషాముక్త్ భారత్ అభియాన్ ఐదవ వార్షికోత్సవం సందర్భంగా తాండూరు మున్సిపల్ ఆధ్వర్యంలో ప్రభుత్వ జూనియర్ కళాశాల మైదానంలో విద్యార్థులతో ప్రతిజ్ఞ పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో municipal commissioner Yadagiri, excise C I Rani, inter nodal అధికారి శంకర్ నాయక్, పలువురు అధికారులు పాల్గొని విద్యార్థులతో ప్రతిజ్ఞ చేయించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ యువత, విద్యార్థులు మాదక ద్రవ్యాల జోలికి వెళ్లవద్దని తెలిపారు. మత్తుకు బానిసలు అయితే జీవితాలు నాశనం అవుతాయని అన్నారు. చెడు వ్యసనాలకు దూరంగా ఉండాలని సూచించారు. ఈ కార్యక్రమంలో municipal manager Narender Reddy, excise అధికారులు రవికుమార్, నిజాముద్దీన్, మెప్మా T M C Rajendra Prasad, sanitary inspector Venkataiah, టీపీబీఓలు ప్రియా, నరేష్, వంశీధర్, ఈఈ ప్రవీణ్ గౌడ్, వార్డు ఆఫీసర్లు, విద్యార్థులు పాల్గొన్నారు.
శైలిని అనుసరిస్తూ నాతో పాటు ఏ ఒక్కరూ డ్రగ్స్ బారిన పడకుండా ఉండడానికి కృషి చేస్తానని, డ్రగ్స్ అమ్మకం, కొనుగోలు మరియు అక్రమ రవాణా చేసే వ్యక్తుల సమాచారాన్ని సంబంధిత అధికారులకు నేను డ్రగ్స్ రహిత సమాజమే లక్ష్యంగా సాగుతున్న తెలంగాణ ప్రభుత్వ సంకల్పంలో భాగస్వామిని అవుతానని ప్రతిజ్ఞ చేయుచున్నాను. జై హింద్.
ముందస్తుగా మీకు ఇచ్చిన టైం ఏదైతే ఉందో టెన్ థర్టీ అనుకున్నాం, కానీ కానీ అనివార్య కారణాల వల్ల ఒక హాఫ్ అన్ అవర్ లేట్ అయింది. దానికి ఫస్ట్ మీకు అపాలజీ చెప్తున్నాం. అదేవిధంగా ఈనాటి నషా ముక్త్ భారత్ అభియాన్ ఏదైతే ఉందో మనకు నవంబర్ ఎయిటీన్త్ ఒక మన దేశంలో ఉన్నటువంటి ఒక రాష్ట్రము పంజాబ్ యూనివర్సిటీ దీన్ని భారతదేశంలో డ్రగ్స్ అనేది ఉపయోగించకుండా డ్రగ్స్ రహిత భారతదేశంగా చూడాలన్న ఉద్దేశంతో మనకు ఈ పిలుపు అనేది ఇవ్వడం జరిగింది. ఇది అందరికీ కూడా అవేర్నెస్, అవగాహన అనేది కల్పించే ఉద్దేశంతో ఈనాటి మీ మన మీటింగ్ను అరేంజ్ చేసుకున్నాము. ఈ మీటింగ్కు, ఈ సమావేశానికి విచ్చేసినటువంటి మన పోలీస్ డిపార్ట్మెంట్ ఉన్నటువంటి ఆఫీసర్స్, అదేవిధంగా ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ఉన్నటువంటి ఆఫీసర్స్ మరియు మా మున్సిపల్ స్టాఫ్, మీ అందరికీ కూడా మరొకసారి
నమస్కారం తెలుపుకుంటున్నాను. ఇప్పుడు కనుక చూసినట్టయితే దాంట్లో ఉంది మాదక ద్రవ్యాలు. ఈ రోజు కనుక చూసినట్టయితే మనకు గతంలో ఏదో ఒక సందర్భంలో అది సేవించేవాళ్ళు, కానీ ఇప్పుడు ప్రతిరోజు కూడా నిత్యం కూడా అది ఒక అలవాటుగా మారి దుర్వ్యసనానికి లోనై ఎన్నో జీవితాలు కూడా ఖరాబు కావడానికి అవకాశం ఉంది. మీ యొక్క లక్ష్యం ఏంది, మీ యొక్క ఏమైంది, మీ మీద మీ అమలాల యొక్క లక్ష్యమేంది, వాటిని దృష్టిలో పెట్టుకొని మీరు ఒక సన్మార్గంలో పయనించాలని తెలుపుతున్నాము. అదేవిధంగా మీ యొక్క గోల్, మీ యొక్క ఐడియాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఫాలో అవ్వాలని కోరుతున్నాము. ఎట్టి పరిస్థితుల్లో కూడా మనకు ఉన్నటువంటి మత్తు నిత్య పదార్థాలు ఏవైనా కూడా తీసుకోకూడదు. మనకు ఒక మంచి ఏది స్నేహం ఎవరైతే ఉంటారో, స్నేహితులు ఎవరైతే ఉంటారో మంచి స్నేహితులు మాత్రమే స్నేహం చేయాలి. వేరే వాళ్ళని కూడా మార్చే ప్రయత్నం చేయాలి. మీరు ఇప్పుడు ఇంటర్మీడియట్ అంటే మధ్యంతర విద్యను అభ్యసిస్తున్నారు కాబట్టి ఈ టైంలో మీకు ఒకటి సైకాలజీ కౌన్సిలింగ్ అనేది కంపల్సరీ అవసరమే.
సరైన
అది మీకు ఆల్రెడీ మీ ఉపాధ్యాయులు, మీ అధ్యాపకులు చెప్పి ఉంటారని మేము భావిస్తున్నాము. కనుక మీరు ఇప్పుడు కనుక ఒక సరైన మార్గంలో దిశానిర్దేశం చేసుకున్నట్లయితే మీరు భవిష్యత్తులో ఒక మంచి ఉన్నతమైన కుటుంబాన్ని, ఒక మంచి ఉన్నతమైన ఏది ఆదర్శంగా ఆదర్శంగా ఉండే వ్యక్తులుగా ఎదుగుతారని నేను భావిస్తున్నాను. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు
ఈ ఉన్నటువంటి మనకు రకరకాలుగా
రకరకాలుగా మనకు లభ్యమవుతున్నట్టు ఏవైతున్నాయో వాటికి కాస్త దూరంగా ఉండాలని కోరుతున్నాము. మీరు ముఖ్యంగా ఏంటంటే మీ అమ్మ నాన్న మీ మీద ఎంతో ఆశలు, మా పిల్లవాడు ఇది కావాలి, మా అమ్మాయి ఇది కావాలని వాళ్ళు కోరుకుంటారు. కాబట్టి మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏది వేరే మార్గంలో వెళ్లకుండా ఒక సన్మార్గంలో వెళ్ళి ఒక మీ యొక్క కుటుంబానికి, మీ యొక్క ఊరుకు, మీ యొక్క రాష్ట్రానికి, మీ యొక్క దేశానికి పేరు తేవాలని మేము కోరుకుంటున్నాము. ఎవరు కూడా ఏంటంటే మనకు ఇప్పుడు చూసినట్లయితే ఇక్కడ మనకు కల్చర్ మారింది. మన భారతదేశం యొక్క సంస్కృతి చూసినట్టయితే ఒకప్పుడు ఎంత స్వచ్ఛమైన సంస్కృతి ఉందో అర్థమవుతుంది. కానీ ఈనాడు ఏంటంటే ఒక రకమైన పార్టీ ఇదివరకు మనకు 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 ఉన్నటువంటి ఒక సర్వీస్ ఎవరికి ఉన్నారో పోలీస్ వాళ్ళు కూడా నిత్యం కూడా వాళ్ళు ప్రచార మాధ్యమాలలో వీటి మీద అవగాహన అనేది కల్పిస్తున్నారు. దానికి ఏంటంటే మనం ఎట్టి పరిస్థితుల్లో బానిస కాకూడదు. ఒకవేళ దీని నుండి తప్పించుకునే ప్రయత్నం కూడా ఉంటుంది కాబట్టి మీరు మీకు ఒక కౌన్సిలింగ్ కూడా ఇస్తుంటారు కాబట్టి
మీరు ఎట్టి పరిస్థితుల్లో ఆ
ఆ మార్గాన్ని వెతకూడదని చెప్తున్నాము. మీరు చూడండి, కొన్ని కుటుంబాలు కూడా చూసినట్టయితే మనం పేపర్ మరలేసినట్టయితే చాలా వరకు కూడా ఏది తాగిన తర్వాత ఏమైతుంది, తర్వాత వీళ్ళతో గొడవడము, వాళ్ళతో గొడవడము, ఫ్యామిలీకి సరైన అది ఇవ్వకపోవడము, ఇంపార్టెంట్ ఇవ్వకపోవడం, ఇలాంటివన్నీ కూడా జరుగుతున్నాయి. కాబట్టి మనము నిత్యం కూడా మనకు అవపడేదంటే అవపడే అంశాలలో ఇది ఒక అంశంగా మనము భావిస్తున్నాం. కనుక మీరు ఒక సన్మార్గంలో ప్రయాణించి మీరు మీ యొక్క దిశ నిర్దేశాన్ని నిర్దేశించుకొని ఒక చక్కటి భావి భారత పౌరుడుగా ఎదగాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా మరొకసారి మరొకసారి.